Hello friends, this is Gnana. Welcome to the my channel. ఇక్కడ కనిపిస్తున్న షిప్మెంట్ వచ్చేసరికి నేను కేరళ నుంచి సెకండ్ టైం ఆర్డర్ చేసిన షిప్మెంట్. ఈ షిప్మెంట్లో నేను మొత్తం 3 టైప్స్ ఫిషెస్ అనేవి ఆర్డర్ చేశాను. ప్రీవియస్ వీడియోలోకి వచ్చేసరికి నేను టీడీఎస్ గురించి చెప్పాను, బట్ ఈ వీడియోలో వచ్చేసరికి నేను పీహెచ్ గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ కనిపిస్తున్న పేపర్ వచ్చేసరికి పీహెచ్ పేపర్. ఇది వచ్చేసరికి యూనివర్సల్ ఇండికేటర్ పేపర్. ఇది వచ్చేసరికి మనం పీహెచ్ అనేది ఎగ్జాక్ట్గా కాకపోయినా సరే మోర్ దెన్ 60%గా మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేపర్ కనుక నేను టీర్ చేసుకుని మనకు వచ్చిన ఫిషెస్ పార్సిల్లో ఉన్న వాటర్ అనేది నేను చూసాను. ఇది వచ్చేసరికి మోర్ దెన్ 10 ఉంది పీహెచ్ అనేది. ఇది ఫస్ట్ చూసి నేను కొంచెం కంగారు పడ్డాను, బట్ యూజ్ చేసిన మెడిసిన్ వల్ల అది అలా ఉంది. అది పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు 9కి 10కి వాటర్ ఎంత కలర్ డిఫరెన్స్ అనేది ఉందో. ఎప్పుడైనా సరే సిమిలర్ డిఫరెన్స్ అయితే పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఇప్పుడు నా దగ్గర ఉన్న వాటర్ అనేది మనం పీహెచ్ అనేది టెస్ట్ చేద్దాం. ఇప్పుడు ఆ పీస్ ఆఫ్ పేపర్ అనేది నేను తీసుకున్నాను. ఇక్కడ క్లియర్ కట్గా మీరు చూడొచ్చు, నా దగ్గర ఉన్న పీహెచ్ వచ్చేసరికి కరెక్ట్గా 8 అంటే 8 ఉంది. ఇప్పుడు మనం పక్కన బ్లూ ట్రైలో ఉన్న వాటర్ పీహెచ్ కూడా ఒకసారి టెస్ట్ చేసి చూద్దాము. ఈ వాటర్ వచ్చేసరికి లెస్ దెన్ 8 పీహెచ్ ఉంది, మోర్ దెన్ 7.5 ఉంది. ఇది పర్ఫెక్ట్ అనమాట, ఏ ఫిష్ అయినా సరే హెల్తీగా సర్వైవ్ అవటానికి. ఇప్పుడు వాటర్ టెంపరేచర్ అనేది ఈక్వల్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం హ్యాపీగా మన ఫిషెస్ అనేవి మన టబ్స్లోకి రిలీజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా సరే మనం బయట నుంచి ఫిషెస్ని తీసుకొచ్చి మన అక్వేరియంలో కానీ టబ్స్లో కానీ రిలీజ్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా లాస్ట్ వీడియోలో చెప్పిన టీడీఎస్ మీటర్ అండ్ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టుగా పీహెచ్ అనేది మనం కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఫిషెస్ అనేవి ఎటువంటి షాక్కి గురవ్వకుండా ఈజీగా అనేది మన వాటర్కి అడ్జస్ట్ అయిపోతాయి. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత ఖచ్చితంగా ఫీడింగ్ అనేది కంపల్సరీగా మన గప్పీస్ కానీ ఫిషెస్ కానీ ఖచ్చితంగా ఇవ్వాలి. ఇంకా ఈ ఫిషెస్ నేమ్ వచ్చేసరికి ఒకటి వచ్చేసరికి blue panda with ribbons, and second fish వచ్చేసరికి blue mosaic, and third fishes వచ్చేసరికి albino metal dragon rose tail. Please hit a like button and subscribe to my channel. Thank you for watching.